హాయ్ ఫ్రెండ్స్, మనం భోగి భోగి స్పెషల్లో ఇంకొక వంట చేస్తున్నాం. ఏంటంటే జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు తయారు చేయడం. అవి ఎలా తయారు చేయాలో నాకైతే తెలియదు, మా అమ్మ తయారు చేస్తుంది చూడండి. సో ఫస్ట్ జొన్న పిండి ఇలా కలుపుకోవాలి నూనె వేసుకొని. తర్వాత సద్ద పిండి కూడా సద్దలు తెచ్చుకొని ఆ సద్దల్ని జొన్నల్ని మీకు గ్రైండ్ చేసుకొని ఇలా పిండి చేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు సరిపడని నీళ్ళు పోసుకొని పిండిని పిసుకోవాలి. పిసుకున్న తర్వాత దానిపై నూనె వేయాలి. నూనె వేసేసి ఇలా చూపిస్తా, ఒక రొట్టె చేయడం చూపిస్తా ఎలా చేయాలనేది చేస్తుంది మా అమ్మ చూడండి. ఇది చాలా కష్టమైన పని, బట్ నాకెందుకో వీడియో షేర్ చేయాలనిపించింది, చేస్తున్నా చూసుకోండి. ఇలా కొంచెం పిండి వేసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న పిండిని ఇలా ఇది సంక్రాంతి సంక్రాంతి మూడు రోజులు పెద్ద స్పెషల్ ఇక్కడ. మేము ఈరోజు ఏమేమి చేస్తామంటే భోగి పళ్ళు వేసుకొని స్నానాలు చేస్తాము, నువ్వుల పిండి తయారు చేసుకుంటాము. ఆల్రెడీ కలగూరకాయల కర్రీ ఫిక్స్ చేసేసిందమ్మ. ఈ జొన్న పిండి జొన్న పిండి రొట్టెలు, సద్దపిండి రొట్టెలు చేస్తుంది. ఇది ప్లస్ ఆ కూర తింటే ఉంటుంది, అలా ఉంటుంది. ఇలా కొన్ని నువ్వులు వేసేసుకోవాలి. అలా అన్న తర్వాత ఇది చాలా కష్టమైన పని ఫ్రెండ్స్, అందరూ చేయలేరు ఇది జొన్న రొట్టె. ఊర్లలో వీళ్ళకి ఏంటంటే అమ్మ వాళ్ళకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ జొన్న రొట్టెలు ఇవన్నీ చేయడం. మన వాళ్ళు టిఫిన్లు ఏం తినరు, టిఫిన్లు చాలా తక్కువ ఊర్లలో. ఇలాంటి జొన్న రొట్టెలు ఇలా ఆరోగ్యమైన తిండి తింటున్నారు కాబట్టి వాళ్ళు అరవై యాభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా పొలాల్లో పనులు చేయగలుగుతున్నారు. మనం కూడా ఇలాంటి గట్టి తిండ్లు తింటే ఈ షుగర్లు, కొలెస్ట్రాల్ తగ్గడాలు, మనం కూడా కొంచెం మన లైఫ్ స్టైల్ని పెంచుకోవచ్చు, చూసుకోండి. సో నా సజెషన్ అయితే రోజుకు ఒక జొన్న రొట్టెనన్నా తినడానికి ట్రై చేయండి. ఇది చాలా స్మూత్గా తీయాలి.
సద్దపిండి మాత్రం సన్నగా ఉండవు.
ఇలా అనుకోండి, పెన్నం మీద ఇలా తిప్పేసుకోవాలి. చూసారా ఆ నువ్వులు ఎలా బాగా కనబడుతున్నావో దానిపైన.
ఇలా కొంచెంసేపు బాగా కాలాలి అది రొట్టె. కాలిన తర్వాత అది అంతా బాగా కాల్చుకోవాలి రెండు అన్ని సైడ్లు. అంతే, జొన్న రొట్టె రెడీ. చూశారు కదా, మీకు జొన్న రొట్టె ఎలా తయారు చేయాలో తెలిసింది. సో మీరు కూడా మీరు కూడా ఇలాంటి తయారు ట్రై చేసి చేసుకోండి.
స్విగ్గీలో వేసుకుంటారు.
సో ఇప్పుడుండే బిజీ లైఫ్లో టిఫిన్లు ఎక్కువ తినొద్దు, అంటే టిఫిన్లు ఎక్కువ తినొద్దని నేను సజెస్ట్ చేయను, తినండి. ఇలాంటి జొన్న రొట్టె ఇలాంటి కొత్త కొత్త కూడా ట్రై చేసుకొని తిని చేయండి. Please like my video, please subscribe my channel.